Hi friends, how are you? Welcome to Mr MBK vlogs. ఈరోజు మా ఫ్రెండ్స్ ఊరి నుంచి వచ్చారు. వాళ్ళ కోసం bagara rice with chicken lollipop fry biryani చేసుకుందాం. ఉమ్మేద్దాం పదండి. ఈరోజు ఇక మొదలెడదామా? ఫస్ట్ మనం bhagara rice రెడీ చేసుకుందాం. ఒక 2 ఉల్లిపాయలు bhagara rice సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. 2 కోసుకుంటే సరిపోతాయి, 2 సరిపోతాయి. ఒక 4 పచ్చిమిర్చి సన్నగా చీలికలు చేసేసుకుని, ఓకే, ఈ యొక్క బౌల్లో తీసి పెట్టుకుందాం, ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఉండు, ప్లేట్లో తీసుకుందాం. ఒకటి ఒక చిన్న ప్లేట్, ఒక టమాటా, ఓకే, ఇది చాలు మన ఇంట్లో చేసుకునేదానికి బగారా రైస్కి. ఇప్పుడు bhagara rice కోసం ఒక పాన్ తీసుకుందాం, ఇక్కడ పెడదాం. ముందు స్టవ్ ఆన్ చేయాలి కదా, గ్యాస్ ఆన్ చేయాలి కదా. గ్యాస్ ఆన్ చేయకుండా వెలిగించేస్తున్నాను నేను. బౌల్ ఒకటి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఏం చేద్దాం, కొంచెం నెయ్యి వేసుకుందాం. మా దోసకాడు నెయ్యి అంటే చాలా ఇష్టం, నెయ్యి లేకపోతే అసలు భోజనం చేయడాడు. కొంచెం నెయ్యి వేసుకుందాం, మనం చేసేదానికి కొంచెం నెయ్యి. ఓకే, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పటికి ఇంత లావు ఉన్నావురా, కొద్దిగా ఆయిల్ తగ్గించుకోరా. అందుకే నీకు కొంచెం తక్కువ వేస్తున్నారు, నేను నీకోసం చాలా తక్కువ వేస్తున్నాను ఆయిల్, చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నాను నేను. ఓకేనా? ఓకే, కొద్దిగా వేడవును ఆయిల్. ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కొద్దిగా biryani స్పైసెస్. ఓకే, ఆయిల్ వేడైంది, కొద్ది biryani స్పైసెస్ చేస్తున్నాను ఇందులోను. కొద్దిగా ఒక 2 మినిట్స్ డ్రై అవుతే బాగుంటుంది. ఇప్పుడు చిన్న 2 కరివేపాకు, ఇప్పుడు ఎలాగో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ 2 ఆనియన్స్, అమ్మో 2 ఆనియన్స్ చాలా ఆనియన్స్ చాలా పెద్దది ఇచ్చేసారా మీరు. కానీ ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. ఒక 2 మినిట్స్ మాకైతే ఫ్రై అవనిద్దాం, ఒక 2 మినిట్స్. ఈలోపు పని చేద్దాం. మన దగ్గర ఆల్రెడీ రైస్ కొలిచి పెట్టుకున్నాం కదా, దీన్ని కొద్దిగా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకుందాం. ఈలోపు ఇగో మా వాడు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఒకడైతే గట్టిగా తింటాడు. ఆడి కోసం వచ్చి ఒక గ్లాసు, మా మిగతా ముగ్గురు కోసం ఒక గ్లాసు, 2 గ్లాసులు. శుభ్రంగా వాష్ చేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని రైస్ శుభ్రంగా మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకుందాం. కంపల్సరీ 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు అంటే పాలిష్ రైస్ వస్తాయి కదా, కంపల్సరీ 2 టైమ్స్ వాష్ చేసుకోవాల్సిందే. లోపు నాంతా ఉంటుంది కదా రైస్, నాంతో తొందరగా అయిపోద్ది మనకు వంట. ఓకే, అందాక ఇలా పెట్టుకుందాం, ఇలా పెట్టు అందాక. Okay done. ఇప్పుడు ఇది ఏమైపోయిందో చూద్దాం. ఓకే, ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చింది. మరి డ్రై అయినా బాగోదు కదా. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, టమాటా పీసులు వేద్దాం అందులో. ఓకే, ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఈలోపు చికెన్ ఫ్రై కోసం మనం ప్లాన్ చేసుకున్నాం కదా, చికెన్. ఓకే ఓకే, ఇప్పుడు చికెన్ ఒకసారి వాష్ చేసుకుని, ముగ్గురు కోసం కదా, అందులో మా వాడు మా బూస్ట్ గాడు ఉన్నాడు, వాడు 1 కేజీ వాడికి సరిపోద్ది ఇది. మా ఏం జస్ట్ ఏదో ఒక ముక్క తింటాం అంతే. ఓకే, దీనికి లైట్గా ఈలోపు మనం కోటింగ్ వేసుకుందాం. చూస్తా కదా మా వాడు తినడంలో మామూలుగా ఉండదు. మా వాడు ఎక్కడెక్కడ కాదు కదా, తెలంగాణ మిర్యాలగూడ నుంచి వచ్చాడు మా వాడు. మరి తెలంగాణ సోపతి అంటే మరి ఆ పాట ఉంటుంది. అది కొంచెం కారం, పసుపు, ఓకే, ఇంకో కొంచెం ఒక స్పూన్ పసుపు, ఇంకా కొంచెం సాల్ట్. సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు, ముందు కొంచెం సాల్ట్ వేసి కలుపుకుందాం. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, ఈ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం.
ఓకే, ఈ ఆనియన్స్ కూడా కొంచెం బాగా రోస్ట్ అయినాయి. చూసి ఎలా రోస్ట్ అయినాయి, బాగుంది. నాకు biryani బాగా వచ్చేసింది చేయడం. ఓకే, ఇందులో ఇప్పుడు ఒక్క చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న పసుపు. ఓకే,
ఏంటి biryani వండకుండానే స్మెల్ వచ్చేస్తున్నాయి గట్టి గట్టిగా.
మరి మామూలుగా ఉంటుందంటే మరి ఇంటర్నేషనల్ చెఫ్ ఇక్కడ అని అంటాను అనుకున్నావు? అన్ను చేస్తాను, చేసిన తర్వాత నువ్వే అంటావు ఇంటర్నేషనల్ చెఫ్ అని.
తినేలాగా చేస్తారంటారా?
తిన్నదా నువ్వే చెప్తావు కదా. కొంచెం ధనియాల పొడి, ఒక 2 స్పూన్లు కారం.
ఏంటి మీరు కారం తక్కువ తింటారా?
కారం తక్కువ. ఇప్పుడు అందులో మసాలాలు ఉంటే biryani మసాలాలు మామూలుగా ఉండదు, స్పైసీ స్పైసీ మామూలుగా ఉండదు. కొంచెం కళ్ళుప్పు, స్పైసీ మామూలుగా ఉండదు. కొంచెం biryani మసాలా పౌడరు వేసేద్దాం. ఇప్పుడు కలిపేద్దాం. ఇప్పుడు చిన్న సిమ్లో పెడదాం, మరి ఎక్కువైపోయింది అనుకో మళ్ళీ మా వాడు ఏంట్రా మాడగొట్టావు అంటాడు. ఓకే, ఇప్పుడు వాటర్ వేద్దాం. మనం 2 గ్లాసులు తీసుకున్నాం కదా, 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందిలే. ఓకే, వాటర్ అయితే పోసేసాం. మరుగుతుంది, మరగని ఒక్క 5 నిమిషం మరిగింది అనుకో, అప్పుడు మీ రైస్ వేసేద్దాం. ఓకే, ఈలోపు మా చికెన్ మధ్యలో ఆపాం కదా, దాంట్లో పెరిగేయడం మర్చిపోయాను నేను. పెరిగేసేద్దాం బా. ఒక స్పూన్ పెరిగేసేసాను అనుకో, ఒక స్పూన్ పెరిగేసుకున్నాను అనుకో. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుని చేసాను. దీన్ని తీసుకెళ్ళి ఈ లోపు ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడదాం. ఫ్రిడ్జ్లో పెట్టానుకో బాగా షాక్ అవుతుంది కదా, బాగా పడుతుంది మసాలా. 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడదాం. ఓకే, 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెడదాం. ఓకే, ఈలోపు ఓకే ఎసరైతే మరుగుతుంది కదా biryani కి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైకి పాన్ రెడీ చేసుకుందాం. ఓకే, పాన్ ప్రత్యేకంగా తయారు చేయించాను. పాన్
ఎంత అయిందంటారా?
లోకల్ కాదు, అమెరికా నుంచి తెప్పించాను అనుకో పని.
ఏంటి పప్పు బూస్ట్ గాడు? అరే బూస్ట్ ఏమేం తినాలనుకుంటున్నానో చెప్పి ఇవాళ. ఓకే, ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తెచ్చి ఇప్పుడు ఫ్రై చేద్దాం. అది ఫ్రై అంటే మామూలుగా ఉండదు కదా మరి. ఆయిల్ బాగా వేడైతే ఫ్రై చేద్దాం. ఈలోపు ఎంతవరకు వచ్చింది చూద్దాం ఉండు. అబ్బో ఒక్క చాలా రావాలి, మరుగుతుంది మరగని మరగని. ఈలోపు ఇది ఆయిల్ కూడా వేడైతే ఈలోపు పని చేద్దాం. ఈలోపు ఫ్రై ఆనియన్స్ రెడీ చేసుకుందాం. రెండు ఫ్రై ఆనియన్స్ రెడీ చేసుకుందాం. ఆనియన్స్ బాగా కట్ చేస్తున్నానా?
మా వాళ్ళు కూడా నేర్పించగా
నేను ఇప్పుడు మా వాడి కోసం నేర్చుకుని ట్రైనింగ్ అయ్యాను నేను. తెలుసు నీకు ఆ విషయం? మా వాడి కోసం ట్రైనింగ్ అయ్యాను నేను.
మరి మీరైతే సరిపోదు కదా, మా వాళ్ళు నాకు కూడా నేర్పిస్తారు కదా.
నేర్పేద్దాం. ఏమో ఫస్ట్ 2 సార్లు 2 ఏళ్ళు దిగుతాయి, తర్వాత అలవాటు అయిపోద్ది అంతే.
మొత్తం మీద తగ్గట్టుకోవాలంట.
కంపల్సరీగా కంపల్సరీగా. ఏ వాస్తవం చెప్తున్నాడు పంపిస్తే ఫీల్ అవుతున్నావు ఏంటి?
అలా ఏం లేదు. మామూలుగానే మైండ్ ఎక్కువ.
అది ఓకే. ఆనియన్స్ ఉన్నాయి కదా, దీనికి ఎందుకో 2 మిర్చి కూడా రెడీ చేసుకుందాం. అది మిర్చి లేకపోతే అసలు మనకు సెట్ అవ్వదు. నాలుగు మిర్చి రెడీ చేసుకుందాం. చూద్దాం ఇది ఎంతవరకు వచ్చింది చూద్దాం అండి. ఓ పెసరు మరిగిపోయింది. ఏది మన రైస్ ఏది? రైస్ ఏది? ఇప్పుడు చూడు రైస్ నీళ్ళు నీళ్ళు తీసేద్దాం ఉండు. మళ్ళీ నీళ్ళు వేసాం, మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోయాం, మళ్ళీ మెత్తగా అయిపోయింది అంటాడు వాడు అసలు. ఓకే, ఆయిల్ కూడా వేడైపోయింది. వెనకటి నీళ్ళు అంటాడు ఒకటి అన్నాడంట, ఇలాగ అన్నాడంట, ఏం చేయండి అంటే ఏమి చేత కాదు నాకు, చూడరా అంటే చూస్తాం చేత కాదు అన్నాడంట. ఏమన్నా అర్థమైందా నీకు నేను చెప్పే సామెత?
అవన్నీ అర్థమైంది, ఈ వీడియోలో ఎందుకు చెప్తాను నేను.
అది నీకు సామెత అర్థం కాదు. అది చేసేవాడు తెలుస్తుంది, చూసేవాడికి ఏం తెలుస్తుంది దాని అర్థం అది. ఓకేనా? అది
చెప్పేవాడు వినేవాడు నోరుమని మీరన్నారా?
చర్చ చర్చ అందుకే నేను నిన్న కదా, నేను అందుకే నేను చేస్తున్నాను, నువ్వు చూస్తున్నావు, అందుకనే చూడు. అది నేను చేసేది ఉప్పు చూసామా? లేదు, ముందు ఉప్పు చూస్తానండు. మళ్ళీ ఉప్పు సరిపడలేదు అనుకో. సూపర్ ఉంది. ఇంకా కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా కోసి పెట్టుకున్నాను కదా, అది ఇలా జల్లుతున్నాను. మామూలుగా ఉండదు మరి చూడు మనతోటి. ఓకే అమ్మ, నా ఆయిల్ మరిపోతుంది. చికెన్ ఫ్రై చేస్తాను. మన ఇది కరెక్ట్గా పట్టింది. అది పట్టింది. రెండు రెండు పీసులు వేసుకుందాం. లాలీపాప్ నిజంగా లాలీపాప్ లాగా ఉంది ఇది.
అరే దూరంగా ఉండరు, మళ్ళీ ఆయిల్ పడింది అనుకుంటే కాల్ చేసావంటావు నువ్వు. మీ ఇంటికి తీసుకొచ్చిన కాల్ చేసావంటావు.
మా భయం మాకుంది, అందుకే నాకు ఎందుకు పాపం.
చికెన్ అయితే ఫ్రై అవుతుంది. అవును, రోస్ట్ చికెన్ రోస్ట్ అయిందనుకో.
సార్ నాకు తెలియక అడుగుతున్నాను, మీకు ఏమైనా ఆయిల్ ఫ్యాక్టరీ ఉందా?
ఏది లేదు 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 అలాగనుకో, అది కొంచెం లాలీపాప్ ఫ్రై కదా.
మీకు ఏమైనా
మన ఆంధ్ర మన తెలంగాణ వాడు గట్టిగా ఆయిల్ తింటారు కదా, ఆయిల్ కారం మసాలా గట్టిగా ఉండాలి వాడికి.
ఓకే.
ఇప్పుడు నువ్వు నేనంటే చాలా తక్కువ, మా వాడు మన గట్టిగా తింటాడు కదా. మనం డైటింగ్ చేస్తాం, మా వాడు డైటింగ్ గీటింగ్లే ఉండవు, అందరిని కూడా పట్టిస్తూ ఉంటాడు.
ఓన్లీ ఈటింగేనా?
మామూలుగా కాదు, ఎక్కడ ఏం దొరుకుతుందో తెల్లాలి, కుమ్మేద్దాం చూస్తూ ఉంటాడు అది. ఓకే, రైస్ కూడా
ఇదంతా కాదు కానీ మగోడు వంట చేస్తే అచ్చ తెలుగులో ఒకటి అంటారు, మీకు తెలుసా?
నలభీముడు అంటారని నా పెద్దలు చెప్పారు. మరి
తెలుసు అయితే ఉంది.
అయ్యి బాబు, ఆ పాట తెలియకుండా ఉంటామేంటంటే బాబు మేము, మీరు మరీ చెప్పేస్తారు. ఆ రోజుల్లో మా అమ్మమ్మ గారు చెప్పేవారు, అరే 40 పాకం అంటే ఏంటో తెలిసి ఏంటంటే, 40 పాకం అంటే ఎక్కడ దొరుకుతుందమ్మా, ఎక్కడ చెట్టు కొట్టుకాడ దొరికిద్ది అనేవాడిని. మా అమ్మమ్మ అనేది, ఓరి యాదవనా నీకు అదేం తెలుసురా, నీకు 40 పాకం అంటే అది కాదురా, మీ తాత ఉంటాడు చూడు ఇంట్లో కూర అనేది.
ఇంకా
అమ్మ దీని అమ్మ ఇలా చెప్పేది అనుకునేవాడిని నేను. అది
ఇంకా నేను రేట్ అంతా అనకండి.
ఇప్పుడు గుర్తొచ్చింది నాకు అది. నువ్వు ఇలా అడిగేపాటికి స్మెల్ అయితే కుమ్మేస్తుంది. అవుట్పుట్ ఎలాగొస్తో చూద్దాం. చికెన్ కూడా ఫ్రై అవుతుంది బాగానే. ఏదో లాలీపాప్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే దీని కిక్కే వేరు ఉంటుంది అప్ప. నల్ల భీమ పాకము ఈరోజు మనకు పండుగ.
ఏంటి జనాలు కట్టడానికి ఏంటి?
నువ్వు అవుట్పుట్ ఎలా వస్తావు చూడు, మామూలుగా ఉండదు మరి.
నేను అనేది biryani గురించి కాదు, పాటల గురించి.
మా అమ్మమ్మ చెప్తుండేది, అరే నువ్వు ఏదైనా చేసేటప్పుడు మంచి పాట నేను చేయలే అనేది. మరి ఆ చేత ఆ జోష్ వేరే ఉంటుంది, మరి మీకు తెలియదు అది, ఆ జోష్ వేరే ఉంటుంది అది. ఏదైనా సరే ప్రతి పనికి ఒక శృతి ఉంటుంది. మరి ఆ శృతిని కలిపేమను, మనం చేసే పనిలో శృతిని కలిపేమనుకో ఇంకా హుషారు వస్తుంది, ఎంజాయ్మెంట్ వస్తుంది ఇంకా అది. ఓకే, దగ్గరికి అది వచ్చేసింది రైస్. రైస్ కూడా కేక మామూలుగా ఉండదు మరి. ఇది తెలంగాణ bhagara rice అంటారు దీన్ని, మామూలుగా కాదు. మా వాడు కోదాడ వెళ్ళినప్పుడు మరి bhagara rice చేసి పెడతాడు, ఒక రేంజ్లో చేసి పెడతాడు. మరి ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఉండిద్ది రైస్.
ఓ అయిపోయింది రైస్. ఏ కలర్ కూడా అదిపోయింది కదా, మంచి కలర్ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కలర్ వస్తుందని ఇది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి తగిలిద్దాం. ఇందులో కొద్ది నెయ్యి తగిలిచ్చామనుకో, ఇందులో కొద్ది నెయ్యి తగిలిద్దాం. మళ్ళీ నెయ్యి లేదంటారు మా వాడు మళ్ళీ. ఇప్పుడు దీని మీద కాస్తంత పుదీనా గార్నిష్, కాస్తంత కొత్తిమీర గార్నిష్, ఓకేనా? రెండు కరివేపాకు రబ్బలు కూడా వేస్తాం. వేసి ఇప్పుడు దీనికి మూత పెట్టి మంట సిమ్లో పెడదాం. ఓకే ఓకే, 5 నిమిషాలు అయిపోద్ది. ఈ లోపల ఈ లాలీపాప్ సంగతి చూస్తుందా? లాలీపాప్లో మజాక.
టైటిల్ ఏదో బాగున్నట్టుంది. ఈ వీడియో టైటిల్ అదే పెడతావా?
లాలీపాప్లో మజాక. ఓకే, చికెన్ ఫ్రై అయిపోయింది. ఒక 2 మినిట్స్ మూత పెడదాం. చికెన్ ఫ్రై తొందరగా రోస్ట్ అవుతుంది కదా, ఓకేనా? ఓకే ఓకే, చికెన్ అయితే రోస్ట్ అయింది కదా. ఇప్పుడు చికెన్ తీసేద్దాం. చికెన్ ఫ్రై తీసి పక్కన పెట్టుకుందాం. చికెన్ ఫ్రై తీసి పక్కన పెట్టుకుందాం. ఒక సాయం చేయరా. పొర ఉల్లిపాయ కూర ఏంటంటే కళ్ళ నీళ్ళు వస్తాయి అంటున్నారు మీరు. ఉల్లిపాయ కూర ఏంటంటే కళ్ళ నీళ్ళు వస్తాయి అంటున్నారు. కళ్ళ నీళ్ళు వస్తే పాలు వస్తాయా? ఇదిగో ఇప్పుడు మేము తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, కొంచెం ఆయిల్ అందులో కొంచెం ఆయిల్ ఉంచుకుని మిగతా ఆనియన్స్ ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇందులో రోస్ట్ చేసుకున్నాం అనుకో, ఆనియన్స్ చేసి రెండు మిక్స్ చేసి రోస్ట్ చేసుకున్నాం అనుకో, మామూలుగా ఉండదు మరి. ఇంకా అది మామూలుగా ఉండదు. సేమ్ పాన్ ఇప్పుడు డ్రై చేద్దాం ఆనియన్స్. నేనంత అయిపోయాను, నేనంత చెప్పనైపోతాను అలా కూడా అనుకోలేదురా బాబు.
ఇప్పుడు మసాలా సేవ్ చేద్దామనే కదా ఆ ప్యాన్ మార్చకుండా ఎలా చేశారు?
లేదు లేదు లేదు, ఇప్పుడు అది చికెన్ మసాలా ఆల్రెడీ మసాలాతోటి వేపాం కదా అయ్యి, అదే కొంచెం ఆయిల్ ఉంచుకుని అందులో వేపుకున్నాం అనుకో, మసాలాకి సూపర్ ఉంటుంది.
ఓకే, ఫ్లేవర్ వస్తుంది అంటారు మళ్ళీ.
నువ్వు తిన్నాక చెప్తావు కదా, నువ్వు తిన్నాక చెప్పు, నువ్వు నాకు ఇప్పుడు కాదు, తిన్నాక చెప్పు నువ్వు. ఓకే చూద్దాం ఉల్లిపాయ ఎంతవరకు వచ్చిందో. అందులో మాడిపోయిందో బాగుందో చూద్దాం ఉల్లిపాయని. అమ్మా అమ్మ చాలా వేడిగా ఉంది, చేయగలుగుతున్నారు. ఆనియన్స్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఓకేనా, వచ్చింది కదా. ఇప్పుడు పని చేద్దాం, ఇది ఆల్రెడీ ఫ్రై చేసుకుంది కదా, దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చూడు, మీ పక్కనండి ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకొని చక్కగా ఇప్పుడు దీన్ని మసాలాలు ఇప్పుడు పట్టేస్తాను చూడు. ఇంత మసాలాలు అడిగావు కదా, ఇప్పుడు పట్టేస్తాను చూడు మసాలాలు. కారం ఓకేనా?
ఓకే.
ఎలా బూటు సరిపోదా కారం? కారం కొంచెం గరం మసాలా కూడా వేద్దాం, చూసుకో గరం మసాలా. ఓకే ఓకే, మామూలుగా ఉండదు మరి మనతోటి. కొంచెం చికెన్ మసాలా ఫ్లేవర్ కూడా వేద్దాం కొంచెం. చూడు చికెన్ మసాలా వేద్దాం కొంచెం. కొంచెం ధనియాల పొడి యాడ్ చేద్దాం. కొంచెం ధనియాల పొడి యాడ్ చేద్దాం. ధనియాల పొడి కంపల్సరీ చేసుకుంటే బాగుంటుంది కొంచెం. ఓకే, ఇప్పుడు ఇంకా ఓకే, ఇప్పుడు లైట్గా సాల్ట్ యాడ్ చేద్దాం. ఎంత సాల్ట్ సరిపోతే మనకి ఇబ్బంది అవుతుంది, కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేద్దాం. చూసుకో, సరిపోద్ది.
కాదు, నెక్స్ట్ టైం చేసేటప్పుడు నూనెకి బదులు నెయ్యి యాడ్ చేయొచ్చు కదా. మా జిమ్ మాస్టర్ నూనె బదులు నెయ్యి యాడ్ చేసుకోండి మంచిదని చెప్పేసి అన్నాడు.
ఎందుకు ఒక పని చేస్తాను, మా బాబు నాకు వెనకమాల ఇచ్చాడు కదా, ఓ ఫ్లాట్ అమ్మేస్తాను.
మరి వెళ్ళి అమ్మేసేటైతే
ఓ ఫ్లాట్ అమ్మేస్తాను. వచ్చేసి నాన్నగారండి నాన్నగారండి మా ఫ్రెండ్స్ నెయ్యితో వండి పెట్టమంటున్నారండి ఇంటికి వచ్చినప్పుడు అలా, మీరు ఓ ఫ్లాట్ అమ్మేసి ఇచ్చారనుకోండి, నేను వాళ్ళకి నెయ్యితో అమ్మి వండి పెడతానండి అంటాను.
అప్పుడు మరి కాళ్ళు చేతులతో వస్తారా వెనక్కి? కాళ్ళు చేతులతో వెనక్కి వస్తారా?
అప్పుడా ఇంకేం ఉండదు అక్కడ. ఇంకా ఆ చెప్పినోడిని అడిగినోడిని ఇద్దరికీ కూడాను. అది
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళేటప్పుడు నా పేరు మర్చిపోయానే.
ముందు నీ పేరు చెప్తాను నేను. స్మోకీ అయితే బాగా వస్తుంది కదా, స్మోకీ ఫ్లవర్ వస్తుంది కదా. స్మోకీ ఫ్లవర్ ఇప్పుడు మామూలుగా ఉండదు చూడు. ఇప్పుడు స్మోకీ ఫ్లవర్ వచ్చింది చూడు. ఇప్పుడు ఒక్క 2 minutes సిమ్లో పెట్టి మసాలాలు పట్టిద్దాం. ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం. 2 minutes. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో. ఫ్రై అయితే కుమ్మేస్తుంది, మామూలుగా లేదు. ఫ్రై అయితే కుమ్మేస్తుంది. బాగా డ్రై అయిపోయింది సార్, డ్రై అయింది సార్. ఆనియన్స్ కూడా మంచిగా రోస్ట్ అయిపోయినాయి. ఆనియన్స్ కూడా మంచిగా రోస్ట్ అయిపోయి డ్రై అయిపోయింది.
That is lollipop. ఏం పప్పు?
లాలి.
లాలీపాప్. ఎవరు అది లాలీపాప్ అని పేరు పెట్టినాడు. ఇప్పుడు పని చేద్దాం, కొద్దిగా కొత్తిమీర వెళ్దాం. కొత్తిమీర లేకపోతే మా వాడు అసలు ఒప్పుకోడు. కొద్ది లైట్ కొత్తిమీర వెళ్దాం. ఎస్, అవుట్ఫిట్ చూసి ఎలాగుందో
చూడ్డానికి అయితే బాగానే ఉంది, మరి తినాలి.
మరి అది మరి. Okay, 2 minutes. Okay, biryani ఎంతవరకు వచ్చింది చూద్దామా? biryani అది వా, biryani కూడా రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ వచ్చింది biryani చూడు, ఎక్సలెంట్గా ఉంది biryani. biryani కూడా రెడీగా ఉంది. ఆ biryani అయిపోయింది, biryani కట్టేద్దాం. ఓకే, ఇది ఎలా ఉంది చూద్దాం ఉండు. ఇదైతే స్మోకీ ఫ్లేవర్ కుమ్మేస్తుంది, మామూలుగా లేదు. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్. ఇంకా కుమ్ముతా వెళ్ళిపోదామా?
ఓకే.
అరే బొజ్జుగా కుమ్మేద్దాం పదంటారు, వెళ్ళి వెళ్ళిపోదాం లైట్గా. పొడి పొడిగా పలుకు పలుకుల్లో కేసరిలాగా వచ్చింది. ఆహా, ఎంత మంచి చెప్పను అవుతా నేను ఎప్పుడు అనుకోలేదు నేను. అరే బూస్ట్ ఇచ్చారా నీ ప్లేట్, శుద్ధిగా నీ టేస్ట్. వేడి వేడి biryani విత్ లాలీపాప్. అబ్బా చాలా వేడిగా ఉంది అయ్యో. With lollipop biryani. Okay okay, ఇందులోకి ఒక్క ఉల్లిపాయ, ఒక్క నిమ్మకాయ ముక్కటి పిండుకొని ఇద్దాం. బాగా వేడి తాగుతున్నట్టు ఆవిడకి.
కుమ్మేసా బ్రో, ఎక్సలెంట్ ఉంది.